క్రైమ్ థ్రిల్లర్ కథలకి కేరాఫ్గా మారారు నవీన్ చంద్ర. ఇటు సినిమాల్లోనూ అటు ఓటీటీ వేదికల్లోనూ ఈ మధ్య ఆయన ఈ తరహా కథల్లోనే ఎక్కువ కనిపిస్తున్నారు. ఆయన కథానాయకుడిగా తెలుగు, తమిళ భాషల్లో రూపొందిన చిత్రమే లెవెన్. తమిళ దర్శకుడు లోకేష్ అజిల్స్ దర్శకత్వం వహించారు. మరి ఈ సినిమా ఎలా ఉందో తెలుసుకునే ముందు కథ ఏమిటో ఒకసారి చూద్దాం. కథ ఏంటంటే, విశాఖలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీసుగా విధులు నిర్వహిస్తుంటాడు అరవింద్. నవీన్ చంద్ర క్యారెక్టర్ పేరు. స్మార్ట్ పోలీస్ అధికారిగా ఈయనకు మంచి గుర్తింపు ఉంది. ఒకసారి నగరంలో వరుస హత్యలు కలకలం సృష్టిస్తాయి. ఆ కేసుల్ని పరిశోధిస్తున్న పోలీస్ అధికారి రంజిత్ రోడ్డు ప్రమాదానికి గురవుతాడు. దాంతో ఆ బాధ్యత అరవింద్ తీసుకుంటాడు. అయినా సరే హత్యల పరంపర ఆగదు. హంతకుడు ఎవరన్నదే కాదు, హత్యకు గురైన వాళ్ళు ఆనవాళ్ళు కూడా దొరకకపోవటం ఈ కేసుల ప్రత్యేకత. సవాలుగా మారిన ఈ కేసు పరిశోధనలో చివరికి ఒక చిన్న ఆధారం దొరుకుతుంది. దాన్ని పట్టుకొని లాగితే హత్యకు గురవుతున్న వాళ్ళు ఎవరో బయటపడుతుంది. కానీ ఈ హత్యలు చేస్తున్నది ఎవరనేది మాత్రం మళ్ళీ ప్రశ్నగానే మిగిలిపోతుంది. వీటన్నిటి వెనక మాస్టర్ మైండ్ ఉన్న ఓ సైకో ఉన్నాడనే అంచనాకి వస్తారు పోలీస్ అధికారులు. మరి అరవింద్ ఈ సైకోను పట్టుకున్నాడా లేదా? అతను ఈ దారుణాలు చేయడం వెనుక కారణాలేమిటి? తదితర విషయాలన్నీ తెరపై చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, హత్యల వెనక ఎవరున్నారనే ఉత్కంఠను ఒకవైపు రేకెత్తిస్తూ మరోవైపు అనూహ్య మలుపులతో సాగే ఈ సినిమాకి ఓ మంచి క్రైమ్ థ్రిల్లర్కి ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి. హృదయాన్ని హత్తుకునే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా ఓ మోస్తారు ప్రభావం చూపిస్తుంది. కాకపోతే సన్నివేశాల్లోనే గాఢత కొరవడింది. ఉట్టి మలుపులే కాదు, ఆ కథా ప్రపంచాన్ని కూడా నేర వాతావరణానికి తగ్గట్టుగా ఆవిష్కరించినప్పుడే ప్రేక్షకుడు అందులో మరింత లీనమవుతాడు. ఈ సినిమాలో ఆ ప్రయత్నం సరిగ్గా జరగలేదు. చాలా సన్నివేశాలు సినిమాటిక్ మలుపులతో సాగుతున్నట్టుగా అనిపిస్తాయి తప్ప ఓ సీరియస్ ఇన్వెస్టిగేషన్ డ్రామా తెరపై నడుస్తుందనే భావన కలగదు. మధ్యలో ప్రేమ పేరుతో హీరోయిన్ వెంటపడే సన్నివేశాలు ఈ సినిమాకు మరింత ఇబ్బందిగా మారాయి. వరుసగా ఒకే రకమైన హత్యలు, వాటి వెనక ఓ మాస్టర్ మైండ్ ఉండటం, అతనెవరో కనుక్కునేందుకు పోలీస్ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టడం, ఈ నేపథ్యం చాలా సినిమాలో చూసిందే. దాంతో ఆరంభ సన్నివేశాలు మామూలుగానే అనిపిస్తాయి. ఈ కేసు బాధ్యతల్ని అరవింద్ చేపట్టినప్పటి నుంచి సినిమా ఆసక్తికరంగా మారుతుంది. హత్యలు చేస్తున్నది ఎవరన్నదే కాదు, హత్యకి గురవుతున్నది ఎవరన్నదో కూడా కనిపెట్టాల్సి రావటం ఇందులో కీలకం. విరామానికి ముందు, ఆ తర్వాత వచ్చే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ సినిమాని ప్రత్యేకంగా మార్చేస్తాయి. విరామానికి ముందు సన్నివేశాలు థ్రిల్ని పంచగా, ఆ తర్వాత వచ్చే ఎపిసోడ్ మనసుల్ని హత్తుకునేలా ఉంటుంది. కవలల నేపథ్యం, ఆ సన్నివేశాల రూపకల్పన కోసం చిత్రబృందం తీసుకున్న శ్రద్ధ ఆకట్టుకుంటుంది. ఆ ఎపిసోడ్ తర్వాత కథలో చోటు చేసుకునే అనూహ్యమైన మలుపులు సినిమా ముగింపు వరకు కొనసాగుతూ ఉంటాయి. భావోద్వేగాల్ని మేళవించి చేసిన ఈ క్రైమ్ థ్రిల్లర్లో కొత్త కోణం ఉంది. కొన్ని సన్నివేశాలపై ఇంకా బాగా దృష్టి పెట్టి ఉంటే ఈ సినిమా మరో స్థాయిలో ఉండేది. ఇక ఈ పాత్రలు ఎవరెలా చేశారో చూద్దాం. నవీన్ చంద్ర తనకు అలవాటైన పోలీస్ ఆఫీసర్ పాత్రతో మరోసారి ప్రభావం చూపించాడు. పతాక సన్నివేశాల్లో ఆయన నటన మరింతగా మెప్పిస్తుంది. హీరోయిన్గా నిర్మాత రియా హరి కనిపిస్తారు. ప్రేమ కోణంలోనే కాకుండా కథతోనూ ముడిపడిన ఆ పాత్ర కోసం కాస్త పేరున్న హీరోయిన్ని తీసుకుని ఉంటే ఈ సినిమా ఇంకా బాగుండేది. పోలీస్ అధికారులుగా శశాంక్, దిలీపం మెప్పిస్తారు. ఒకప్పటి హీరోయిన్ అభిరామి కథలో ప్రాధాన్యమున్న పాత్రను పోషించి మెప్పించారు. ఎడిటింగ్ మినహా ఇతర సాంకేతిక విభాగాలన్నీ మంచి పనితీరునే కనబరిచాయి. దర్శకుడు లోకేష్ అజిల్స్ స్క్రీన్ ప్లే బాగుంది. పాత కథనే కొత్తగా చెప్పేందుకు ఆయన చేసిన ప్రయత్నం మెప్పిస్తుంది. నిర్మాణం బాగుంది. ఇక ఈ సినిమా బలాలేంటో చూద్దాం. మలుపులున్న కథ, ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్, నవీన్ చంద్ర పాత్ర, నటన. బలహీనతలు ప్రథమార్థంలో కొన్ని సన్నివేశాలు, కొరవడిన గాఢత. చివరిగా లెవెన్ సినిమా మెప్పులు మలుపులతో చాలా బాగుంది.